హోలీ ఎందుకు జరుపుకుంటారు? holi panduga ప్రాముఖ్యత ఏమిటి? హోలీ భారతదేశంలో ఎంతో ఆనందంగా జరుపుకునే రంగుల పండుగ. ఇది ప్రధానంగా చెడుపై మంచి గెలుపు, ప్రేమ, స్నేహం, ఐక్యతకు ప్రతీకగా భావిస్తారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక టాపిక్లో వెళ్ళిపోదాం. హోలీ పండుగకు సంబంధించిన ముఖ్యమైన కథ ప్రహ్లాదుడు మరియు హోలికా గురించి. ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణుమూర్తి భక్తుడు. అతని తండ్రి హిరణ్యకశిపుడు దేవుడిని ద్వేషించేవాడు. ప్రహ్లాదుడు దేవుడిని పూజించడాన్ని ఆపమని చాలా ప్రయత్నాలు చేశాడు. చివరికి తన సోదరి హోలికాతో కలిసి ప్రహ్లాదుడిని అగ్నిలో కూర్చోబెట్టాడు. హోలికాకు అగ్ని హాని చేయదనే వరం ఉండేది. కాని ఆమె చెడు ఉద్దేశంతో అగ్నిలో కూర్చోవడంతో కాలిపోయింది. ప్రహ్లాదుడు మాత్రం భక్తి వల్ల కాపాడబడ్డాడు. అందుకే హోలీకి ముందు రోజు holika dahan చేస్తారు. ఇది చెడుపై మంచి గెలుపును సూచిస్తుంది. రంగుల పండుగ, ఆనందం మరియు ఐక్యత. హోలీ రోజున ప్రజలు ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటారు. ఇది పాత కోపాలు మర్చిపోవడం, స్నేహాన్ని బలపరచడం, సమానత్వాన్ని ప్రోత్సహించడం. రంగులు మన జీవితంలో సంతోషం, ఆశ, ఉత్సాహాన్ని సూచిస్తాయి. కృష్ణుడు మరియు రాధా కథ. మరో ప్రసిద్ధ కథ ప్రకారం కృష్ణుడు చిన్నప్పటి నుండి నలుపు రంగులో ఉండేవాడు. రాధ తెల్లగా ఉండేది. కృష్ణుడు సరదాగా రాధాముఖంపై రంగు రాశాడు. అప్పటి నుండి రంగులతో ఆడుకోవడం సాంప్రదాయంగా మారిందని చెబుతారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఇది ఎక్కువగా జరుపుకుంటారు. చెడుపై మంచి గెలుపు, భక్తి శక్తి గొప్పదనాన్ని తెలియజేస్తుంది. సమానత్వం, అందరూ కలిసే పండుగ. ప్రేమ, స్నేహం, ఆనందానికి ప్రతీక. ప్రకృతి మార్పును స్వాగతించడం. హోలీ కేవలం రంగుల పండుగ మాత్రం కాదు, ఇది మనస్సులను కలిపే పండుగ. ద్వేషాన్ని కాల్చేసి ప్రేమను పంచుకునే రోజు. మన జీవితంలో కూడా చెడు ఆలోచనలను దహనం చేసి మంచి గుణాలను పెంపొందించుకోవాలని హోలీ మనకు బోధిస్తుంది. రాజీ, happy holi.